YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా అమ్మకి అలంకరించిన చీరలు, అమ్మకి సమర్పించిన చీరలు, అమ్మకి పాదాల దగ్గర వేసిన చీరలు, వారాహి నవరాత్రుల్లో ముఖ్యంగా నేను ఒక చీర ఉంచుకుని మిగిలిన చీరలు కూడా మీ ముందుకు తీసుకురావటం జరిగింది. అమ్మ వారాహి నవరాత్రుల్లో అలంకరించిన చీరలు మోస్ట్లీ ఇవన్నీ. సో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. ఎలాగో అమ్మవారి చీరల గురించి చేస్తున్నాను కాబట్టి అమ్మ గురించి రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నా. ఈ మధ్య కొంతమంది చెత్త ఛానల్స్ తయారవ్వటం వల్ల మనకి మన ధర్మంలోనే ఏది రైటు ఏది రాంగ్ అన్న విషయం తెలియకుండా హాఫ్ నాలెడ్జ్డ్ పీపుల్ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బ్రతికిన బ్రతికే కరెక్ట్ అనుకుని, వాళ్ళు పూజించేదే కరెక్ట్, వాళ్ళు చేసే పనులే కరెక్ట్ అనుకుంటూ సమాజాన్ని తప్పుదారి పట్టించేసి భయంకరమైన పరిస్థితులకు తీసుకొచ్చేసారు. లక్షల మంది ఆ తప్పుడు మాటలు వినటం, మన అమ్మని వేద ధర్మాన్ని వ్యతిరేకించటం, దీని గురించి మళ్ళీ కొట్లాడుకోవడం, వీటన్నింటిలోనే నేను ముఖ్యంగా ఒక్కటి అమ్మ భక్తులకి తెలియచేయాలనుకుంటున్నా. ఈరోజు నా ఛానల్ చూస్తున్నారంటే ఖచ్చితంగా అమ్మవారి భక్తులైతేనే చూస్తారని నేను గట్టిగా అనుకుంటానండి. చీరల వీడియోలు అయితే వేరు, కానీ నార్మల్గా ఇది అమ్మకు అలంకరించిన seshavastralu కాబట్టి అమ్మ భక్తులే నా ఛానల్ చూస్తారనుకుంటూ తెలియచేస్తున్నాను. ఎప్పుడైనా సరే అండి, అమ్మని దూషిస్తే అసలు ఆ పరమేశ్వరుడి దగ్గరికి కొన్ని జన్మల వరకు కూడా అమ్మ దగ్గరికి అమ్మని దూషించిన వాళ్ళకి అసలు మోక్ష మార్గం అంటే అర్థం అజ్ఞానం, అవిద్య పరుల కింద ఉండిపోతారన్నది ఒక ఎత్తు అయితే, పరమేశ్వరుడి దూషణ మనం వింటే వచ్చే మహా మహా పాపం అండి, వినకూడదండి. శివ దూషణ అంటేనే భయంకరం. నేను ఎక్కడో విన్నానండి, ఒక్కసారి శివుణ్ణి దూషించాడు ఎవడైనా, ఆ మాటలు మనం విన్నాము అంటే ఆ రోజంతా మనం పనిష్మెంట్ ఏంటంటే మనకి మనం శిక్ష వేసుకుని తిండి తినకూడదంటండి. శివ దూషణ అంటే అంత భయంకరం అండి. ఒక మనిషిని హత్య చేసిన దానికంటే భయంకరమైన పాపం అమ్మ అయ్యని నిందించిన వాళ్ళది. అది విన్న వాళ్ళకు వస్తుందండి. నిందించిన వాళ్ళని చెత్త వాళ్ళు తీసేయండి. మనం వింటే కూడా పాపం అండి. వినటం, మళ్ళీ దాన్ని ఆ నిజమేనేమో అని అనుకుని తప్పుదారికి వెళ్ళిపోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. మీరు కొంచెం భక్తి గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు కూడా వీళ్ళు కరెక్టా కాదా, ఎప్పుడైనా అండి నాలెడ్జ్ చాలా, అసలు మన వేద విజ్ఞానం అంతులేనిదండి, మహాసముద్రం. మనకి ఋషులు వాళ్ళు చెప్పుకుంటూ వచ్చినది మనం విన్నది కొంతవరకే మన చేతికి అందిందండి. మనకు అందనిది ఎంతో ఉంది. ఇప్పుడు మన పెద్ద పెద్దలు చాలా మంది ఉన్నారు కదా, ఎప్పుడైనా సరే నాలెడ్జ్ ఒకరి నుంచి ఒకరికి వాక్కు ద్వారా వెళ్తూ ఉంటుంది. జ్ఞానం అన్నదండి అంతులేనిది అన్నది ఎంత నిజమో దాన్ని మనం తెలుసుకోవాలి, పాటించాలి, ఆచరించాలి అన్నది వేద వేదాన్ని నమ్మి వేద జీవనంలో బ్రతకాలనుకునే వాళ్ళకి శివదూషణ, అసలు వైష్ణవులు శైవులు అంటూ తేడా తీసుకురావడం ఎంత దారుణం అంటే, ఖచ్చితంగా ఇప్పుడు పరిస్థితులను ఎలాగా తారుమారు చేసేసారంటే, ఆది శంకరాచార్యులు జన్మించాల్సి వచ్చిన ముఖ్య కారణము వైష్ణవులు శైవులు ఒకరికొకరు కొట్టుకొని చచ్చిపోయేవారంటండి. ఇప్పుడు కాదు, మనమంతా ఒకటే, ఈశ్వరుడు వేరు విష్ణువు వేరు కాదు, వాళ్ళిద్దరూ ఒకటే. వాళ్ళు ఈశ్వరుడు ప్రతి నిమిషం చేసే ధ్యానం విష్ణువు కోసమైతే విష్ణువు చేసే ధ్యానం అయితే, వీరి ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిపిన శక్తి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఆ మూడు శక్తులు కలిసినది అమ్మవారి తత్వం, అమ్మ పరబ్రహ్మ తత్వం. సో అన్నింటికంటే పైన ఉండే పరబ్రహ్మతత్వం అయిన అమ్మవారిని దూషిస్తున్నారు, అది మనం వింటున్నాము అంటే అత్యంత అత్యంత మహాపాపాత్ముల కింద తయారైపోతున్నట్లు లెక్క. కొంతమంది చెప్పేది వినకండి, వినకండి. అట్లా ఎప్పుడైనా సరే ఇంకొకటి కూడా నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, ఎలా విలువగా ఉంటుంది అంటే మంచి చూడండి, మంచినే వినండి, మంచినే మాట్లాడండి, అదే మనకి జీవితానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా సరే చెడు కోసం మనం సమయాన్ని వ్యర్థం చేసుకున్నామంటే, ఇప్పుడు ఏదో చెప్తున్నారు ఎవరో, తప్పు చెప్తుంది ఒకరు, అది వింటూ మీ జీవితాన్ని వేస్ట్ చేసుకున్నారనుకో ఆ విలువైన సమయాన్ని, అది ఆ నిమిషంలో చూసిన నిమిషాలే కాదు, జీవితంలో కొంతకాలం దెబ్బతినేస్తుంది. నెగిటివ్ ఎప్పుడూ మీ మీద ఎప్పుడోకప్పుడు ప్రభావం చూపుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా బ్రతకండి. ముఖ్యంగా అమ్మవారి భక్తులు ఎటు పడితే అటు పరుగులు పెట్టేయకండి. జాగ్రత్తగా అమ్మని గురించి చెప్పే శ్రీ విద్యోపాసకులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, వారు చెప్పేవి అసలు వినటానికి ఎంత అదృష్టం ఉండాలి అనుకుంటూ ముందుకెళ్ళండి తప్పితే ఎటు పడితే అటు వెళ్ళిపోకండి అని చెప్పేసి కూడా నేను తెలియచేస్తూ అమ్మ గురించి చెప్తూ ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడైతే మాత్రం కొన్ని చీరలు చెప్తాను కదా నేను మీకు ఎప్పుడు సారీస్ రాగానే తీస్తాను. ఆ తీసిని కూడా ఈసారి ఏం చేశానంటే, అమ్మకి వస్త్రం సమర్పయామి అన్నప్పుడు చీరలన్నీ అమ్మ వెనకాల పెట్టేసి ఉంచేసానండి. అందుకనే ఇవి కొంచెం నలిగి కూడా ఉంటాయి. అయినప్పటికీ సిల్క్ చీరలు ఇవి కట్టడం కొంచెం కష్టమైపోతుంది కదా, అందుకని అమ్మ కట్టట్లేదు. అయినా మనం కష్టపడి చేస్తున్న దానివల్ల అమ్మవారికి పట్టు చీరలు కట్టుకోగలుగుతున్నాం కదా, కట్టేస్తున్నాను, కట్టగలగడం కాదు, అమ్మని పట్టు చీరలో చూసుకుంటున్నాం కదా. ఇవి కడితే కొంచెం డల్గా కనిపిస్తుంది నాకు, అందుకని జస్ట్ అమ్మ దగ్గర చూపించిన చీరలన్నీ కూడా ఇందులో కలిసిపోయినాయి. అమ్మ అలంకరించిన చీరలతో పాటు ఇవి కూడా శేషవస్త్రాల కింద తీసుకోండి, క్యాజువల్గా కట్టేసుకోవచ్చు. కొంచెం నియమనిష్టలు అన్నవి కట్టుకున్న చీరలకి అంత ఉండదండి, క్యాజువల్గా కట్టుకుని వెళ్ళొచ్చు. సో ఇది జార్జెట్ సారీ అండి.
ఇది ఎల్లో, ఈ జార్జెట్ సారీస్ ఇచ్చాను కదా, సో ఇది బ్లౌజ్ స్మాల్ ప్రింట్ వచ్చింది. ఇందులో వైట్, హాఫ్ వైట్, మనం ఆ చీరలు దాంతో వచ్చినప్పుడు ఫస్ట్ చీర ఎల్లో చీర <clears throat> Varahi నవరాత్రులు వస్తున్నాయి కదా అని పక్కన పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఇది అమ్మ దగ్గర పాదాల దగ్గర పెట్టానండి. సో ఇదొక చీర అండి, మంగళగిరి సారీస్ స్టాక్ రాగానే తీసిన చీరలు. ఈ చీరలే నేను వాడేసాను అమ్మవారి వరకు. ఇది ఇంతకు ముందు ఒకటి ఇచ్చాను కదా, నేను ఒకటి కుట్టించుకున్నానండి. Green red combination, traditional combination అనొచ్చు. బాందిని బాటిక్ ప్రింట్స్, 50-50 బోర్డర్స్, పట్టు by cotton, 50-150 borders, sorry 50-150 borders. Lung పక్కగా హాఫ్ సారీ మోడల్ కింద వచ్చేస్తుందండి ఇది. ఇది పళ్ళు, ఇది ఓణి కింద వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓణి ఇది, శారీ మొత్తం ఇది, బ్లౌజ్ ఇది గ్రీన్ వస్తుంది. ఇవి నేను యాక్చువల్గా నేనే కట్టుకుని కుట్టించుకుంటున్నాను నేను ఒకటి. అది నేను కట్టుకున్న తర్వాత దాంతో మీకు చూపిస్తే అర్థమవుతాయని అనుకున్నాను, కానీ నావి ఎందుకో టైలర్స్ దగ్గర నుంచి రాలేదు, అందుకని ఈ చీర మీకు ఇలా చూపించేస్తాను. అయినా అమ్మ చీర కదా, ఎవరో ఒకరు కట్టుకుంటారు. ఇవి ఇంక అసలు ఓపెన్ చేయడం కూడా జరగలేదు. ఆ వస్త్రం సమర్పయామి అన్నప్పుడు, లేదంటే ఫస్ట్ చీర, అలాగా అన్నీ ఒక చోటకు చేరిన చీరలు ఇవి. ఎప్పటి నుండో మన వారాహి నవరాత్రుల దగ్గర నుంచి పక్కన పెట్టేసిన చీరలు అండి. ఇది రిచ్ పళ్ళు, శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ పింక్ వస్తుందండి, పింక్ ప్లెయిన్ వస్తుంది. కంచిలోనే ఇవి పవర్ లూమ్స్, పైన బోర్డరు స్మాల్ బోర్డర్ వచ్చి కింద బోర్డరు బిగ్ బోర్డర్ వస్తుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇవి నలిగి ఉంటాయండి. ఇప్పుడు నా చేతిలో ఇంకొంచెం ఎక్కువ నలుగుతాయి, నేను వాడినా వాడకపోయినా. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి. ఇంకా ఇది కంచి కాటన్, ఎల్లో శారీసే ఎక్కువ ఉన్నాయి యాక్చువల్గా ఇవాళ. ఇది కంచి కాటన్. ఫస్ట్ చీర తీసిందో లేదంటే వస్త్రం సమర్పయామి అన్నప్పుడు తీసిందో అవుతే కలిసిపోయినాయి కదా, గుర్తుంచుకోను నేను. అమ్మ దగ్గర కూర్చుని అమ్మకు అలంకారం చేసేసరికి కొంచెం అలసట వచ్చేస్తుంది కదా, చేతికి ఏ చీర దొరికితే ఆ చీర తీసుకొచ్చేసి పెట్టేస్తాను. ఇది కూడా ఫస్ట్ చూపించాను కదా, అందులో ఇది కొంచెం సేమ్ కలర్ మస్టర్డ్ ఎల్లోకి రాణి కలర్ బోర్డరు. ఇది కూడా కంచి కాటన్ అండి. ఆరెంజ్ కలర్కి కాఫీ కలర్ బోర్డర్స్, పైన కింద సేమ్ బోర్డర్స్. ఇవి మడచీరల కింద పర్వాలేదు, బ్లౌజ్ ఉంటుంది కొన్నింటికి విత్ బ్లౌజ్.
మడి చీరల కింద బ్లౌజ్ తీయకుండా ఉంటే కట్టేసుకోవచ్చండి. అందులోనే ఎల్లోలోనే ఇది ఇంకొకటి. వారాహి అమ్మకి ఎల్లో అంటే ఇష్టం అంటారు కదా, కానీ అమ్మ అన్ని రంగుల చీరలు కట్టుకుంటారు, అమ్మకి ఎరుపు అంటే ఇష్టం. నేను ఇంక ఈ సందర్భంగా వారాహి మాత గురించి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నా. ఎప్పుడైనా సరే అండి, మనకి వినాయకుడు కానీ వారాహి మాత కానీ గజముఖానుడు అంటారు కదా, మనకి అలాగే ఉండరండి. మనం కావాలి అని అనుకుంటే మామూలు ఫేస్ తోటి అది కథ వరకు మనకి గజాననుడు ఆ ఫేస్తో ఉంటారు. కానీ మనం దర్శించుకోవాలి, నాన్న మిమ్మల్ని ఇలా కాదు నేను మామూలుగా చూసుకోవాలని అనుకుంటున్నానంటే స్వామి మనకు అలా కనిపిస్తారు. తల్లికి పిల్లలు ఎంత అందంగా కనిపిస్తారో మనకు కూడా అంత అందంగా కనిపిస్తారు. అలాగే వారాహి అమ్మ కూడా వరాహముఖంతో ఉంటుంది అని అనుకుని అలాగే ఫిక్స్ అయిపోకండి. అమ్మ కూడా లలిత స్వరూపమే, మనకి లలితలాగే కనిపిస్తారు. అది మన తపస్సులాగా ధ్యానంలాగా అదే తదేక నిష్ఠతో అమ్మ అమ్మ అని జపించే వాళ్ళకి అమ్మ స్వరూపం ఏంటో అవగతం అవుతుంది. దానికోసమే బ్రతకాలి, దానికోసమే పుట్టాము, అమ్మని చూడాలి, అమ్మని చేరుకోవాలి, అమ్మలో కలిసిపోవాలి అనే ఆలోచనని పెంచుకున్నట్లయితే మనకి మన జీవితమే అమ్మ చేతిలో పెట్టేసినట్లయితే అమ్మ మనకి అన్ని చూసుకుంటారు. నేను అలా బ్రతుకుతాను కదా, మిమ్మల్ని కూడా అలా బ్రతకమని చెప్తున్నాను. ఇవి మరి చీరలు ఎందుకు అమ్ముతున్నావు అని పెడుతుంది ఏ మహాత. విసిగిపోయానండి. ఎంత ప్యూర్ హార్ట్గా ఎలా వచ్చానో ఇప్పుడు అంత భయం భయంగా ఏంటి ఎవరేం కమెంట్స్ పెడతారు అని టెన్షన్ టెన్షన్గా మాట్లాడాల్సి వస్తుంది. ఏదో నిజంగా అండి, వరస్ట్ ఫెలోస్ ఎట్లా ఉన్నారంటే అండి, వరస్ట్ పీపుల్ ఉంటారు సొసైటీలో, వాళ్ళ జోలికి వెళ్ళరు. ఎందుకంటే కరెక్ట్ సమాధానాలు ఇలాంటి వరస్ట్ పీపుల్ అలాంటి వాళ్ళ నుంచి వస్తాయి కాబట్టి. నిజాయితీగా ధర్మంగా బ్రతుకుతున్న వాళ్ళ మీద మాత్రం విమర్శించేయటానికి రాళ్ళేయటానికి రెడీ అయిపోతున్న ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం మనకి నిజంగా చెప్పాలంటే ఒక విధంగా మంచిది కాదు, అడ్వైజబుల్ కాదు. బట్ తెలియాలి కదా, నన్ను ఇంతమంది నమ్ముతున్నారు అంటే నేను నిజాయితీ ఏంటి, నిజం ఏంటి, ధర్మం ఏంటి, నా బ్రతుకులో నేను పాటించినవేంటి అన్నది మీకు తెలియచేయాలన్న ఉద్దేశంతో కొన్ని కొన్ని విషయాలు ఇలా చెప్తానే ఉంటాను. ఇది కూడా ఇందాక చూపించిన ఎల్లో చీరలేనండి. ఎందుకంటే నా బ్రెయిన్లో ఫిక్స్ చేసుకున్నాను, అమ్మకి ఇప్పుడు తెలుస్తుంది అమ్మకి ఎరుపు కూడా చాలా ఇష్టమని. ఇంకొక చీర కాటన్ చీర అండి. ఇది కూడా పింక్ కలర్ బ్లౌజ్, ఒకసారి చూపించినట్టు కూడా ఉన్నాను. పైకి వచ్చి చక్కగా ఎల్లో కలర్ చీరలన్నీ ఎత్తుక్కుని పట్టుకుని వెళ్ళిపోయి అమ్మ దగ్గర పెట్టేయడం జరిగింది. ఇది బ్లౌజ్ అండి, చాలా అంటే చాలా బాగుంది. కుట్టించేసుకుందాం అనుకున్న చీర అనుకుంటాను ఇది, ఎందుకో మళ్ళీ అమ్ముల దగ్గరికి వెళ్ళింది. <laughs> ఉప్పాడ కాటన్ అండి ఇది. మళ్ళీ దీని మీద కళ్ళు పడ్డాయి ఎందుకో. పళ్ళు ఏమో చిన్నగా లైన్స్ వచ్చిందండి. Pink blouse, thread borders. ఇవి చాలా కాస్ట్ ఉంటాయండి షోరూమ్స్ లో. ఇంకా ఇది అలంకరించిన చీరేనండి. దీనికి నేను యాక్చువల్గా దీనికి బ్లౌజ్ కూడా పెట్టాను అమ్మకి. చాలా అంటే చాలా బాగున్నారు అమ్మ. ఈ చీర కట్టినప్పుడు వైట్ కావాల్సి వచ్చి నేను చాలా తెలివిగా కట్టేశాను. చూసారా, వైట్ ఎక్కువ కనిపించేలాగా వీలైతే ఫోటో పెడతాను. ఈ చీర ఎవరికైనా నచ్చితే మంగళగిరి పట్టు అండి అది. ఇవి మాత్రం రెండే శారీస్ ఎప్పుడు పాదాల దగ్గర ఎక్కువ వేసేస్తాను కదా, ఈసారి అలా వేయలేదండి, ఈ రెండు ఉంచేసాను. అమ్మ వరకు చీరలు మార్చాను కానీ పాదాల దగ్గర కంటిన్యూస్గా 15 డేస్ దగ్గర దగ్గరగా 12 డేస్ ఉండిపోయినాయండి ఇవి, ఇంకా మార్చలేదు. వీటితోటే ఎప్పుడైనా ఇవి ఎందుకు మారుస్తానంటే పైన అమ్మ చీర కలరు కాంబినేషను అమ్మ పాదాల దగ్గర ఉన్నది కలిసిపోతే బాగుండదని మారుస్తాను. ఇప్పుడు అన్ని ఎల్లో కాబట్టి శారీస్ మోస్ట్లీ నేను ఎల్లోనే ప్రిఫర్ చేశాను. ఇదిగో ఇది ఎల్లో, ఇది ఎల్లో చూపిస్తాను. అందుకని ఇవి మార్చాల్సిన అవసరం రాలేదు. ఈ రెండు చీరలు పాదాల దగ్గరే ఉన్నాయండి. ఇంకా ఇదొక చీర, ప్యూర్ కంచిపట్టు చీర అండి. ఇది సేమ్ చీర నేను కూడా ఒకటి తీసుకున్నాను. అంటే నేను అమ్మకు కట్టినవి అన్ని కట్టుకుని ఒక్కొక్కసారి మర్చిపోయి కట్టుకెళ్తాను, కానీ స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళినప్పుడు అవాయిడ్ చేయాలని చూడాలి కదా, అందుకని కొన్ని నా వరకు ఉంచుకుంటాను. అలా అమ్మకు కట్టకుండా నేను ఒకటి కుట్టించుకుని అమ్మకి ఇది కట్టాను. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే మీది, లేకపోతే మా అమ్మాయిది. అదొక చీర, ఇదొక చీర అండి. ప్యూర్ ఇంకా కంచిపట్లు అండి ఇవి, ప్యూర్ కంచిపట్లు, ప్యూర్ జరీలోనే, అందుకే మనకి ప్రైస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. శారీ అంతా బుట్టీస్ వచ్చింది. నాకు ఇవి 4-5 ఉన్నాయి. అంటే ఫస్ట్లో నేను ఒక 4-5 ఏళ్ళు, నేను 4-5 ఏళ్ళు కాదు, చాలా సంవత్సరాలు నేను అమ్మేదాన్ని కాదు కదా, అందుకని సేమ్ శారీస్ మళ్ళీ మళ్ళీ వచ్చేస్తాయి నా దగ్గరికి. అయినా పర్వాలేదు నేను కట్టుకుంటాను. కానీ ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి అమ్ములు. ఇంకా ఇదొక చీర అండి. ఇది కొంచెం డార్క్ ఆరెంజ్ మిక్సింగ్ ఎల్లో వచ్చింది. మ్యాంగో ఎల్లో ఆరెంజ్ మిక్స్ కలిపితే ఎలా వస్తుందో అలా వచ్చింది. బ్లూ బార్డర్స్లో రిచ్ పళ్ళుతో, బ్లూ రాయల్ బ్లూ కాదు నేవీ బ్లూ. ఇవి కొంచెం బార్డర్స్ అవి చూసుకుని జాగ్రత్తగా డిజైన్ చేయించుకుని కుట్టించుకొని తీసుకునే వాళ్ళు, తీసుకోకపోతే నేనే కట్టుకుని ఎలా కుట్టించుకున్నాను. నేను ఇంక ముసలిదాన్ని అయిపోయాను కదా, పెద్ద ఇవన్నీ పాతవి కాబట్టి ఉన్న వాడేసుకుంటున్నాను, కానీ వేరే మోడల్స్ మార్చుకుని కుట్టించుకుంటున్నాను ఈ మధ్య. ఇది ఇక్కత్ పట్టండి, ఇక్కత్తేనా? ఇక్కత్ చూసారా. సో ఇది పళ్ళు, ఇదే బ్లౌజు, ఇది ఎల్లో మ్యాంగో ఎల్లో, పక్కా మ్యాంగో ఎల్లో, గంగా జమున బోర్డర్స్. చాలా అంటే చాలా బాగున్నారు ఈ చీర కట్టినప్పుడు అమ్మవారు. సో ఇవే కొన్ని చీరలతోటే మీ ముందుకు వచ్చాను. ఈ చీరల్లో ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. చాలా మంది దొరకట్లేదు అంటున్నారు. నేను బతుకున్నంత కాలం మీకు ఈ చీరలు ఇస్తాను.
ప్లస్ అమ్మ దగ్గర పెట్టిమ్మన్నా మీరు నేను అమ్మే చీరల్లో అన్నా పెట్టిస్తాను కాబట్టి మా అమ్మ నాకు దొరకట్లేదు ఎందుకు, అమ్మ నన్ను దీవించలేదా అని అనుకోవద్దు. అమ్మ దీవిస్తారు. మరి ఎక్కువ మంది ఉన్నాం మనం అమ్మ భక్తులం, తక్కువ చీరలు కదా నా దగ్గర ఉండేవి. సో మీకు వస్తాయి. కానీ ఎక్కువ దీని గురించి కూడా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యే వాళ్ళు నాకు తగిలారు మెసేజెస్లో, అందుకని చెప్తున్నాను. ఏమైనప్పటికీ అమ్మని అమ్మలాగా చూస్తూ, అమ్మ పాదాల దగ్గరికి చేరుకోవాలని ఆలోచిస్తూ, అమ్మ నామజపంతో కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా అమ్మ దయ కోసం, అమ్మ కోసం పరితపిద్దామని చెప్పి తెలియచేస్తూ మిమ్మల్ని నుంచి సెలవు తీసుకుంటున్నా. మీ Radhamma. Thank you.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.